ఈ రోజు నుండే rythu bharosa. అవును, రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పథకానికి సంబంధించి ఈ రోజు నుండే rythu bharosa నేటి నుంచి సదస్సులు అయితే జరుగుతూ ఉన్నాయి. ముందుగా ఖమ్మం జిల్లాలో తొలి సమావేశం అయితే హాజరు కానున్న మంత్రి ఉప ఉపసంఘం అనమాట. rythu bharosa పథకం విధి విధానాల రూపకల్పనపై ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా హైదరాబాద్ మినహా ఉమ్మడి జిల్లాల వారీగా ప్రత్యేక కార్యశాలలు కూడా మంత్రివర్గం అయితే ఉపసంఘం శ్రీకారం చుట్టింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి మంత్రి సభ్యులు ఎవరైతే ఉపసంఘం సభ్యులు ఉన్నారో వారందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ముఖ్యంగా వారితో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జీలు కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అయితే దీనికి సంబంధించి సదస్సు పెడుతున్నారు. అందరూ కూడా వెళ్ళండి. అలాగే రైతు భరోసాకు సంబంధించి ఎన్ని ఎకరాలు లిమిట్ పెట్టాలి, ఒక్కొక్క ఎకరానికి ఎంత ఇవ్వాలి, అదేవిధంగా అర్హులకు ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు అని కూడా మీరైతే మీ అభిప్రాయాలను అయితే చెప్పాలన్నమాట. సో మనకి ఈరోజు rythu bharosa మొదలవుతుంది. రైతు భరోసాకు సంబంధించి మొట్టమొదటి సమావేశం ఈరోజు అయితే సో సదస్సు ఈరోజు అయితే జరుగుతుందన్నమాట ఖమ్మం జిల్లాలోని. ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాలో జరుగుతుంది. నేను ఏ రోజుకి ఆ రోజు మీకు ఇక్కడ వస్తాను. ఇక్కడ ఆల్రెడీ మనకి ఇవ్వడం జరిగింది. పదకొండున ఆదిలాబాద్లో జరుగుతుంది, పన్నెండు మహబూబ్ నగర్లోని, పదిహేను ఏమో వరంగల్లోని, పదహారు ఏమో మెదక్లోని, పద్దెనిమిదిన నిజామాబాద్లోని, పంతొమ్మిదిన కరీంనగర్, ఇరవై రెండు నల్గొండ, ఇరవై మూడు మనకి రంగారెడ్డి జిల్లాలో జరుగుతాయి అన్నమాట ఈ మీటింగ్లన్నీ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.